SyeRa TV ప్రేక్షకులకు స్వాగతం. వార్తలు చదువుతున్నది ప్రమీలారావు. ప్రకాశం జిల్లా కనిగిరిలో ఈ నెల 5వ తేదీన తెలుగుదేశం పార్టీ ఎన్నికల శంఖారావం తొలి బహిరంగ సభ నిర్వహిస్తున్నట్లు ఒంగోలు పార్లమెంట్ తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు nukasani balaji వెల్లడించారు. మంగళవారం దర్శిపట్టణంలోని తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో నియోజకవర్గంలోని తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తల సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా nukasani balaji మాట్లాడుతూ ఈ 4.5 ఏళ్లలో జగన్ ప్రభుత్వం చేసిన అరాచకాలు, అక్రమాలు, దౌర్జన్యాల పట్ల ప్రజలు విసిగిపోయారని పేర్కొన్నారు. అన్యాయంగా మాజీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడును అరెస్ట్ చేశారని ఆరోపించారు. రానున్న ఎన్నికల్లో జగన్ను ఇంటికి పంపించేందుకు ప్రజలు ఎదురు చూస్తున్నారని nukasani balaji విమర్శించారు. కార్యక్రమంలో మాజీ మంత్రి ప్రత్తిపాటి పుల్లారావు, మాజీ ఎమ్మెల్యే నారపుశెట్టి పాపారావు, తెదేపా నేతలు గోరంట్ల రవికుమార్, దర్శి నగర పంచాయతీ చైర్మన్ నారపుశెట్టి పిచ్చయ్య, నియోజకవర్గంలోని పలు మండలాల నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
చంద్రబాబు నాయుడు గారు కనిగిరిలో జరగబోతున్నటువంటి ఎన్నికల శంఖారావం 5వ తేదీ సాయంకాలం
ప్లీజ్ దయచేసి అందరూ అరవద్దు.
5వ తేదీ సాయంకాలం 4 గంటల కనిగిరిలో చంద్రబాబు నాయుడు గారి ఎన్నికల శంఖారావం బహిరంగ సభ జరుగుతుంది. జిల్లాలో అంటే ప్రత్యేకించి ఒంగోలు పార్లమెంట్లోని 7 నియోజకవర్గాలు, కందుకూరు నియోజకవర్గం కలుపుకొని ఆ కార్యక్రమానికి కార్యకర్తలు, ప్రజలందరూ 2 లక్షల పైచిలుకు వచ్చేటువంటి కార్యక్రమం. ఈ కార్యక్రమం ప్రత్యేకించి దర్శి నియోజకవర్గానికి ఈ స్పెషల్ అబ్జర్వర్గా ఈ క్యాంపెయిన్కి వచ్చినటువంటి మాజీ మంత్రివర్యులు గౌరవనీయులు పత్తిపాటి పుల్లారావు గారు కార్యక్రమానికి వచ్చున్నారు. ప్రధానంగా ఈ రాష్ట్రంలో గత 4.5 సంవత్సరంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ దౌర్జన్యాలు, అవినీతి, అక్రమాలు, ఎక్కడ ఇదివరకు ఏ ప్రభుత్వం చేయనటువంటి హింస ఏదైతే ఉందో ఇవన్నీ చూసిన తర్వాత ప్రజలు విసిగి వేసారారు. అక్రమంగా చంద్రబాబు నాయుడు గారిని ఎటువంటి ఆధారం లేకుండా స్కిల్ డెవలప్మెంట్ కేసులు, లక్షలాది జనానికి ఉపయోగపడినటువంటిది, ట్రైనింగ్ ఇచ్చినటువంటిది, ఆ కేసులు అక్రమంగా వేలు వంక పెడితే వెనరాదన్న సామెతగా చంద్రబాబు నాయుడు గారిని కూడా నేను జైల్లో ఉన్నాను కాబట్టి అందరూ జైల్లో పెడదాం అన్నటువంటి దుష్ట సంకల్పంతో చంద్రబాబు నాయుడు గారిని జైల్లో పెట్టడం, లోకేష్ బాబు గారిని కూడా ఏదో కేసులో పెట్టాలని చూసి ప్రజాస్పందన చూసిన తర్వాత ఆధారాలు ఎలాగూ లేవు, ప్రజల్లో వస్తున్నట్టు పెళ్ళుబుకుతున్నటువంటి నిరసన చూసిన తర్వాత వెనక్కి దిగిన ప్రభుత్వం, ఇవన్నీ చూసిన జనం జగన్మోహన్ రెడ్డి గారిని ఎంత త్వరగా ఇంటికి పంపిస్తే అంత ఈ రాష్ట్రానికి మేలు జరుగుతున్నట్టు సంకల్పం. ఈ ప్రత్యేక పరిస్థితుల్లో చంద్రబాబు నాయుడు గారు 25 పార్లమెంట్ ఒక్కొక్క పార్లమెంట్లో సభలు సమావేశాలు పెట్టుకుంటూ ఈ రాష్ట్ర ప్రజల్ని ప్రజాస్వామ్య పరిరక్షణకు ముందుకు రండి కోరేటువంటి కార్యక్రమం. అందుకు ఈరోజు ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా వచ్చేసినటువంటి మన మాజీ మంత్రివర్యులు, ఈ నియోజకవర్గ అబ్జర్వర్గా వచ్చేసినటువంటి మాజీ మంత్రి పుల్లారావు గారిని మిమ్మల్ని ఉద్దేశించి, పత్రికా మిత్రులను ఉద్దేశించి మాట్లాడుతూ కోరుతున్నాను.